అందరికీ నమస్కారం. ANU BHAKTHI channel ప్రేక్షకులకి స్వాగతం. మీ జాతకంలో బుధగ్రహం బలహీనంగా ఉందని ఏ సంకేతాల ద్వారా తెలుసుకోవచ్చు, బుధగ్రహం బలోపేతం చేయడానికి చేయవలసిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరికైనా జాతక చక్రంలో కానీ రాశిపరంగా కానీ బుధుడు బలహీనంగా ఉంటే కొన్ని సంకేతాల ద్వారా తెలుసుకోవచ్చు. ఎవరికైనా నరాల బలహీనత ఎక్కువగా ఉన్న, తరచుగా చర్మ సమస్యల వల్ల ఇబ్బంది పడుతూ ఉన్న వాళ్ళ జాతకంలో బుధుడి బలం తక్కువ ఉందని అర్థం చేసుకోవాలి. విద్యలో ఆటంకాలు ఎక్కువగా వస్తున్నా, మాట్లాడే మాటల వల్ల ఇబ్బందులు ఎదురవుతున్నా బుధుడి బలం తక్కువ ఉందని తెలుసుకోవాలి. చాలామందికి ఏది మాట్లాడినా ఎదుటివారికి తప్పుగా అనిపిస్తుంది. మనం మాట్లాడే మాట ఎదుటి వాళ్లకు తప్పుగా అర్థం చేసుకుంటారు. దానికి కారణం కూడా జాతకంలో బుధుని బలం లేకపోవడమే. అలాగే అనవసరంగా ఇతరులని నిందించి సమస్యలు కొని తెచ్చుకుంటున్నారు అంటే కూడా బుధుని బలం తక్కువ ఉందని అర్థం. వ్యాపారానికి సంబంధించి ఎప్పుడూ సమస్యలు వస్తూ ఉంటే కూడా బుధుని బలం తక్కువ ఉన్నట్లే. అలాగే నోటిపూత, దంత సమస్యలు వస్తున్నా బుధుని బలం తక్కువ ఉందని అర్థం చేసుకోవాలి. అలాగే మేనమామతో గొడవలు వస్తున్నా బుధుని బలం తక్కువ ఉందని అర్థం. ఈ సంకేతాలు ఏవి కనిపించినా బుధుని బలోపేతం చేసుకోవడానికి కొన్ని పరిహారాలు పాటించాలి. వాటిలో ముఖ్యమైనది బుధవారం పూట పెసరపప్పుతో చేసిన పొంగలిని తయారు చేసి పేదవాళ్లకు పంచిపెడుతూ ఉండాలి. దీనివల్ల బుధుని బలం పెరుగుతుంది. వీలైనప్పుడు దేవాలయానికి వెళ్ళి పాలు కానీ బియ్యం కానీ మీ ధనంతో విరాళంగా ఇస్తే బుధుడి బలం పెరుగుతుంది. పక్షులకు నానబెట్టిన పెసర్లను ఆహారంగా వేస్తే బుధుడు చాలా బలోపేతం అవుతాడు. ఆహారం స్వీకరించే ముందు ఎప్పుడైనా సరే అన్నంలో నువ్వులు కలిపి కాకులకు ఆ నువ్వులు కలిపిన అన్నాన్ని ఆహారంగా వేయండి. దానివల్ల బుధుని బలం పెరుగుతుంది. మేనమామను గౌరవించాలి. మేనమామకు బహుమతులు ఇస్తూ ఉండాలి. దానివల్ల బుధుని బలం పెరుగుతుంది. ప్రతి బుధవారం తులసి పూజ చేయండి. తులసి కోట దగ్గర దీపం పెట్టడం, తులసి కోట దగ్గర ప్రదక్షిణాలు చేయడం బుధవారం చేస్తే బుధుని బలం పెరుగుతుంది. కాబట్టి మీ జాతకంలో బుధుని బలం చాలా తక్కువగా ఉంటే ఈ సంకేతాల ద్వారా తెలుసుకోండి. ఆ సమస్యల నుంచి బయటపడటానికి ఈ పరిహారాలను పాటించండి. బుధుని బలోపేతం చేసుకోండి. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.